నేను లేకపోతే ఏమైపోతుందో అని ఎవ్వరూ వర్రీ కావాల్సిన అవసరం లేదు. ఈ విషయం సత్యమని కళ్ళ ముందు కనిపిస్తున్నా మనం ఎప్పుడు అంటే మనిషిగా మాత్రం నేను లేకపోతే నా భార్యాబిడ్డలు ఎట్లా అని దిగులు పడుతుంటారు. బిడ్డలైనా మా నాన్న లేకపోతే, మా అమ్మ లేకపోతే ఎలా, భార్య అయినా మా ఆయన లేకపోతే, నేను లేకపోతే ఎలా. ఇంకొంతమంది నేనే అంతా అంటూ అహంతో విర్రవీగుతూ ఉంటారు, ఊగిపోతుంటారు. దీన్నే ఒక్క మాటలో చెప్పాలంటే భ్రమ, భ్రాంతి అనవచ్చు. అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూసి ఆమెను చంపడానికి ముందు వెళ్ళినప్పుడు హనుమంతుడు అనుకున్నాడు, ఎవరి నుంచైనా కత్తిని తీసుకుని రావణాసురుని తలను ఖండించాలి అని. కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకుని ఆపడాన్ని చూచాడు. ఆశ్చర్యచకితుడయ్యాడు. నేను కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేవారెవరు అనేది నా భ్రమ అన్నమాట అనుకున్నాడు హనుమంతుడు. కాబట్టే ఆయన జ్ఞాని. బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకుని ఉంటాం, నేను లేకపోతే ఎలా అని. సీతామాతను రక్షించే పనిని ప్రభువు ఏకంగా రావణుని భార్యకే అప్పగజెప్పాడు. అప్పుడు రాముడికి అర్థమైంది, అంటే రామభక్తుడైనటువంటి హనుమంతుడికి ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే ప్రభువు ఆ పని చేయించుకుంటాడు అని. ఇక మరింత ముందుకు వెళితే త్రిజట తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో లంకకు ఒక కోతి వస్తుందని, అది లంకను కాల్చివేస్తుందని, దాన్ని నేను చూశాను అని చెప్పింది. అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ప్రభువు తనను సీతను చూసి మాత్రమే రమ్మన్నాడు, అంతేగాను లంకను కాల్చి రమ్మని చెప్పలేదు. తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు. అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని చెప్పింది. హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ప్రభువు ఇచ్చే ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకున్నాడు. హనుమంతుడిని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకు వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు, అలా నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి, అన్నా, దూతను చంపడం నీతి కాదు అన్నాడు. అప్పుడు హనుమంతునికి అర్థమైంది, తనను రక్షించే భారం ప్రభువు విభీషణుడిపై ఉంచాడు అని. ఆశ్చర్యానికి పరాకాష్ట ఎక్కడంటే, విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని, కోతిని చంపొద్దు, కోతులకు తోకమంటే మహా ఇష్టం, తోకకు నిప్పు పెట్టండి అన్నాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, త్రిజట స్వప్నం నిజం కాబోతుంది అని. ప్రభువు నాకే చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నువ్వు తీసుకురావాలి, నేను ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకురావాలి, ఎక్కడి నుంచి నిప్పు తీసుకురావాలి, ఎప్పుడు లంకని తగలబెట్టాలి? ఆలోచనల పరంపరతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు జ్ఞాని అయిన హనుమంతుడు. పరమాశ్చర్యం ఏమిటంటే వాటన్నింటికే ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు. అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన ప్రభు తనకు లంకను చూసిరా అని మాత్రమే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యమేముంది? అందుకే ప్రియమిత్రులారా, ఒక్క విషయం గుర్తుంచుకోండి. ప్రపంచంలో జరుగుతున్నదంతా ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది. మనమంతా కేవలం నిమిత్తమాత్రులం. అందువల్ల నేను లేకపోతే ఏమవుతుందో అనే భ్రమలో ఎప్పుడూ పడవద్దు. నేనే గొప్పవాడిని అని గర్వపడవద్దు. భగవంతుడి కోటాను కోట్ల దాసుల్లో అతి చిన్నవాడును నేను అని ఎరుక కలిగి ఉందాం.
అలాగే వివేకంతో మంచినే ఆచరిద్దాం, వివేకంతో చెడుని అంతం చేసుకుందాం. ఇదే భగవంతుడిచ్చిన జన్మకి అర్థం. అది తెలిసి నడిస్తే పరమార్థం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.